అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, సీఎం జగన్ రాజీనామా తర్వాత మరో షాకింగ్ నిర్ణయం. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. అలాగే వీడియో తప్పకుండా ఒక లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇంపార్టెంట్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ మేము ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సీఎం జగన్ మరి కాసేపట్లో రాజీనామా అయితే చేయనున్నారు. వివరాలు చూస్తే, ఎన్నికల్లో ఘోర పరాజయం బాటపట్టిన వైసీపీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన పదవికి రాజీనామా చేయడానికి సిద్ధమయ్యారు. రాజీనామా లేఖను సమర్పించడానికి గవర్నర్ అబ్దుల్ నజీర్ అపాయింట్మెంట్ను ఆయన అడిగారు. గవర్నర్ అపాయింట్మెంట్ సమయానికి సీఎం వైఎస్ జగన్ రాజ్భవన్కి వెళ్లనున్నారు. ఐదేళ్ల పాటు సీఎం పదవిలో ఉన్న జగన్ ఈ ఎన్నికల్లో ప్రజాదరణ మటుకు పొందలేకపోయారు. టీడీపీ నేతృత్వంలో కూటమికి ఏపీ ప్రజానికం పట్టం కట్టింది. ఎన్నికల్లో కూటమి సునామీ సృష్టించింది. కనీ విని ఎరుగని రీతిలో కూటమికి నూట అరవైకి తక్కువ కాకుండా తుది ఫలితాలు వచ్చేసరికి పూర్తి స్థాయిలో విజయం సాధించే అవకాశం కూటమికే ఉంది. దీంతో వైఎస్ జగన్ ప్రజా తీర్పుకు తలొగ్గి రాజీనామా చేయాల్సిన తప్పని పరిస్థితి అయితే ఏర్పడిందంటున్నారు. బహుశా ఈ స్థాయిలో ఘోర పరాజయాన్ని జగన్తో పాటు వైసీపీ నేతలెవరూ కూడా ఊహించుండరు. సంక్షేమ పథకాల లబ్ధి కలిగించానని, అలాగే సీట్ల పంపకాల్లో సామాజిక సమీకరణాలకు పెద్దపీట వేశానని, అధికారాన్ని తప్పక నిలబెట్టుకుంటానని జగన్ అంచనా కట్టారు. కానీ జగన్ అనుకున్నదొకటి, ఇప్పుడు అయిందొకటి. చివరకు ఘోర పరాజయాన్ని మూట కట్టుకోవాల్సి వచ్చింది. ఐదేళ్ల పాటు ముఖ్యమంత్రి పదవిలో కొనసాగిన వైఎస్ జగన్ ప్రజా వ్యతిరేక తీర్పుతో ఇప్పుడు ఇంటి బాట పట్టాల్సి వచ్చింది. ఇక రాజీనామా సమర్పించేందుకు జగన్ సీఎం జగన్ అయితే కనుక గవర్నర్ అబ్దుల్ నజీర్ అపాయింట్మెంట్ కోరారు. దీంతో మధ్యాహ్నం మూడు గంటలకు రావాలని గవర్నర్ సూచించినట్లు తెలుస్తోంది. ఈ మేరకు మధ్యాహ్నం రాజ్భవన్కు వెళ్లి సీఎం జగన్ పదవికి రాజీనామా సమర్పించబోతున్నారు. అనంతరం ఫలితాలపై జగన్ స్పందించే అవకాశం ఉందంటున్నారు. ఇప్పటి వరకు ఫలితాలపై స్పందించని జగన్ రాజ్భవన్లో గవర్నర్ కలిసిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే అవకాశం ఉందంటున్నారు. నిజానికి సీఎం జగన్ కనుక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినట్లయితే ఒక పదవిలోకి వచ్చిన తర్వాత ఇదే తొలిసారి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినట్లు అవుతుంది. లేదు రికార్డెడ్ వీడియో అయితే ఇంకేం చేయలేం. కానీ ఒకవేళ ప్రెస్ మీట్ పెట్టినట్లయితే పదవిలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఓడిపోయిన తర్వాతే తొలిసారి ప్రెస్ మీట్ పెట్టినట్లయితే అవుతుంది. ప్రస్తుతం తాజా అప్డేట్ చూసుకున్నట్లయితే కనుక టీడీపీ నూట ముప్పై రెండు స్థానాల్లో అయితే కనుక ఆధిక్యంలో ఉంది. వైసీపీ పదహారు స్థానంలో ఆధిక్యంలో ఉంది. ఇంకా జనసేన పార్టీ ఇరవై స్థానాల్లో ఆధిక్యత ఉంది. ఇంకా నెగ్గిన సీట్లు చూసుకున్నట్లయితే ఇప్పటికే టీడీపీ ఇరవై రెండు సీట్లు విజయం సాధించింది. జనసేన పార్టీ వచ్చి ఆరు స్థానాల్లో విజయం సాధించినట్లు ప్రకటించారు. ఇక బీజేపీ ఒక స్థానంలో అయితే విజయం సాధించింది. ఇప్పటికీ వైసీపీ ఒక్క ఒకటి కూడా బోనీ అయితే కొట్టలేదు. పదహారు స్థానాల్లో లీడింగ్లో మాత్రమే ఉంది. ఇంకా ఒక స్థానంలో కూడా విజయం అయితే సాధించలేదు. సో ఇది పరిస్థితి. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మధ్యలో లైక్ చేసి ఫాలో అవుతూ ఉండండి.